ఇవాళ నేను ఒక సెలబ్రిటీతో బతుకమ్మ సెలబ్రేట్ చేసుకోవడానికి ఈ ప్లేస్కి వచ్చేసిన. ఎవరై ఉండొచ్చు? ప్లేస్ అయితే చాలా బాగుంది కదా. ఇది the Hyderabad film studio, కోహెడాలో ఉంది. ఇది ప్రమోషన్ అని అనుకోకండి, చాలా మంది లొకేషన్ ఎక్కడా అని అడుగుతున్నారు కాబట్టి చెప్పిన అంతే. అయ్యయ్యో, నేను చెప్పేలోపే రివీల్ అయిపోయింది కదా. అది ఎవరో కాదు, లాస్య అక్క. మళ్ళీ నేను సెకండ్ టైం మీట్ అయినా. లాస్య అక్కకి నాకు కామన్ ఫ్రెండ్ మానస కాబట్టి మేము ముగ్గురం బతుకమ్మ సెలబ్రేట్ చేసుకోవాలి అని డిసైడ్ అయిపోయినాం. ఫస్ట్ అక్క డిసైడ్ అయింది, తర్వాత మా ఇద్దరిని కలిపింది. మా ముగ్గురిని రెడీ చేసింది ఎవరో కాదు, లహరి అక్కనే. నిజంగా లాస్య అక్క, నేను, మానస ముగ్గురం కలిస్తే చాలా ఫన్ ఉంటది. మస్తు జోకులు వేసుకుంటాం, చాలా నవ్వుకుంటాం. అసలు ఎక్కడ మోమాటం ఉండదు. ఎప్పటి నుంచో పరిచయం అన్నట్టు చాలా ఫ్రెండ్లీగా ఉంటాం. యాక్చువల్ గా మేము ఏమనుకున్నామంటే బతుకమ్మ షూట్ అయిపోయిన తర్వాత అమ్మవారి గెటప్ వేద్దాం అనేసి అనుకున్నాం. ఒకరు కాళీమాత, ఒకరు దుర్గామాత, ఒకరు లక్ష్మీదేవి. మీరు చెప్పండి ఎవరికి ఏది బాగా సెట్ అవుతుందో మీరే చెప్పాలి. కానీ అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి. అసలు ఏమైందంటే ఫ్లాప్ అయింది.